హాయ్, హలో, నమస్తే అండి. ఇది నేను Amma farms and information.
నూట యాభై.
ఈ రోజు నాడు భద్రాద్రి కొత్తగూడెంలోని కోళ్ళ సంతకు వచ్చామండి. మీకు ఈ రోజు నాడు వచ్చినటువంటి కోళ్ళు అనేది మీకు చూపిస్తాను. ముందుగా మనం బషీర్ బాయ్ యొక్క
అమ్మ నన్నే పాయింట్ అవుట్ చేసి చూడన్న.
షాప్ దగ్గరికి వచ్చామండి. బషీర్ బాయ్ ప్రతి ఆదివారం సంతలో మీకు ఖచ్చితంగా కనబడతాడు. ఇతని దగ్గర కోళ్ళకు సంబంధించినటువంటి తాళ్ళు, బుట్టలు, జగ్గులు,
జగ్గులు, సంచులు,
సంచులు, సంచుల్లోని క్వాలిటీస్ అండి. ఇది ఈ విధంగా మీకు అన్ని పాసిబుల్గా ఉంటాయి.
బుట్టలు కూడా దొరుకుతాయి. స్టిక్కర్ బుట్టలు, తాళ్ళలో రకాలు.
బషీర్ బాయ్ దగ్గర రండి, మన సబ్స్క్రైబ్ అని చెప్పండి.
మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర కోళ్ళు కూడా దొరుకుతాయి. కావాలంటే కోడి పుంజులు
ఎప్పుడైనా రావచ్చు బషీర్ బాయ్ దగ్గర.
Three sixty five days.
ఇదిగో నువ్వు అడిగింది
ఎంత చెప్తున్నా అన్న దీనికి?
దొంగల భయం ఎక్కువ అవుతుందిగా.
అన్నా ఎంత దీని కాస్ట్?
పదిహేను వేలు అన్న.
పదిహేను వేలు. ప్లస్ క్వాలిటీ చూడండి, సూపర్. ఇదెంత అన్నా?
పదివేలు.
రోజు పదివేలు. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలవా?
ట్రాన్స్పోర్ట్లు ఏమి ఉండవు అన్నయ్య, వచ్చి తీసుకోవడమే.
కావాలంటే సంత రావాల్సిందే.
కావాలంటే సంతకాయ, లేదంటే నెంబర్ ఎత్తా.
చెప్పు నెంబర్ చెప్పాను ఒకసారి.
Nine three eight one four six five double six three.
Okay brother, ఎవరికైనా కావాలంటే బ్రదర్కి కాల్ చేయండి. ఎంత చెప్తారన్న దీని కాస్ట్?
ఎనిమిది వేలు అన్న, ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఉంది చూడండి, సూపర్ ఉంది. ట్రాన్స్పోర్ట్ చేయగలవా అన్న ఎవరికైనా? ఒక లోకల్ ఎవరైనా కావాలంటే తీసుకోవాల్సిందే. ఓకే, ఈ విధంగా కోళ్ళు వస్తూ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు రాండి. సంత చాలా పెద్దగా ఉంటుంది, ఇంత పెద్దగా ఉంటుంది సంత. మీరు రాండి, చూసుకోండి. ఎంత చెప్తున్నా అన్న? ఆరు వేల రూపాయలండి పుంజు.
మొదలు పెట్టావా?
హాయ్, నమస్తే. నమస్తే అన్న.
ఎంత చెప్తున్నా?
Brother,
Hi Sudheer bhai, how are you?
I'm fine bro. Okay,
ఒక ఏడు వేలకి ఇచ్చేద్దాం, కొన్ని చూసుకోండి అన్న.
ట్రాన్స్పోర్ట్ చేయగలవా? ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ ఉందన్న.
ఓకే. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine one double seven eight four double zero one six.
Okay brother, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి.
ఇవి కాకుండా ఇంకా కూడా ఉన్నాయి కోళ్ళు, కావాలంటే ఇద్దామన్న. అన్ని బ్రీడ్లు అవైలబుల్ అన్న.
ఓకే బ్రదర్, okay okay brother.
నేను దానే అడగలే అన్న, కొన్ని బట్టి అడిగినా అన్న.
చూడండి బ్రదర్,
ఓకే తీసుకో, పట్టుకుంటా తీసుకుంటా.
ఎంత చెప్తున్నా తమ్ముడు దీనికి?
ఎనిమిది వేలు. క్వాలిటీ చూడండి, సూపర్ ఉంది. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
అన్న eight six
Eight six double eight three five one two double nine.
three five one two double nine.
కావాలంటే బ్రదర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇవి కాకుండా నేను దగ్గర ఇంకున్నాయా బ్రదర్? ఓకే, ఈ బ్రదర్ది ఇది కాంటాక్ట్ అవ్వండి బ్రదర్ని.
రెండు రోజులు వింటాం కదండి.
చూడండి ఈ విధంగా ఉంటుంది సంత. ఎంత చెప్తున్నావు అన్న పుంజు?
అన్న పదిహేను వేలు చెప్తున్నా అన్న.
పదిహేను వేలు పుంజు కాస్ట్ అండి. సూపర్ క్వాలిటీ, పచ్చింగల్ల సీతువా. రాండి మన కొత్తగూడెం సంతకి. ఎంత చెప్తాను బాబాయ్? ఆరు వేలు. ఆరు వేల రూపాయలండి. చాలా కోళ్ళు వస్తాయి భద్రాద్రి కొత్తగూడెం సంతకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. ప్రతి సండే రోజు నాడు జరుగుతాయి అన్నమాట సంత. కాస్ట్ అంటే మీరు అడిగేటోళ్ళు కొనేటోళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. బాతులు ఈ విధంగా ఉంటుంది మన భద్రాద్రి కొత్తగూడెం యొక్క సంత. నమస్తేనా, ఏది మనీయేనా? కన్నె పెట్టెలు. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి మన భద్రాద్రి కొత్తగూడెం సంతని. ఇంకో ఈ విధంగా కేజీలలో కూడా కిలోల చొప్పున కూడా తీసుకొచ్చి అమ్ముతారు కోళ్ళు. ఇక్కడికి వచ్చింది ఒక పెట్టమార్. మీదేనా?
ఇదండి.
ఎంత చెప్తున్నా అన్న? తొమ్మిది వేల రూపాయలండి. రాండి, చాలా మంచి మంచి క్వాలిటీస్ అనేది వస్తూ ఉంటాయి. మన భద్రాద్రి కొత్తగూడెం సంత ఈ విధంగా ఉంటుంది. నీదే నాన్న? ఎంత చెప్తానే?
మూడు వేలు అన్న. మూడు వేలు మూడు వేలు.
మూడు వేలు. మూడు వేల రూపాయలు పుంజుకి.
దేంట్లో పెడతా అన్న?
ఎంత చెప్తాను దీనికి?
నాలుగు చెబుతాను అడుగు.
నాలుగు వేలు. ఇది కిలోల చొప్పున అమ్మే కోళ్ళు అండి. మనోడి దగ్గరికి రండి, ఎప్పుడు వచ్చినా సరే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కిలోల చొప్పున కోళ్ళు మీకు ఇస్తూ ఉంటాడు. ఈ మనిషిని మీకు పరిచయం చేయని అవసరం లేదు, మన యూట్యూబ్లో చాలాసార్లు కనబడ్డాడు. కిలోల చొప్పున అనేది కోళ్ళని ఇక్కడ అమ్ముతూ ఉంటాడు, తీసుకోవచ్చు. దీని యొక్క అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం మెయిన్ రోడ్ ఇది. ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అది కనబడుతుంది చూడండి, సింగరేణి హెడ్ ఆఫీసు. ఇక్కడ నుంచి ఇటు పోయే రూటు ఇది విజయవాడ రూటు. ఇది మన భద్రాద్రి కొత్త కోళ్ళ సంత. ఓకే అండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇది ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.